తెలంగాణ సహా దేశంలోని వివిధ రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు అపాయింట్ అయ్యారు. మరికొందరికి స్థానచలనం కలిగింది. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. ఈ జాబితాలో కొందరు మాజీ కేంద్ర మంత్రులు సైతం ఉన్నారు. భార్యను చితకబాది సెంట్రల్ జైలుకు వెళ్లిన స్టార్ హీరో ఆ రోజు చెప్పిన మాట నిజమయ్యింది. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. భారతీయ జనతా పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు ఆయన. సొంత రాష్ట్రం త్రిపుర. 2018 నాటి ఎన్నికల్లో చారిలాం నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. విప్లవ్ కుమార్ దేవ్, మాణిక్ సహా ప్రభుత్వాల్లో కేబినెట్ బెర్త్ పొందారు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2018 మార్చి నుంచి 2023 మార్చి వరకు కొనసాగారు. 2023 నాటి ఎన్నికల్లో జిష్ణుదేవ్ వర్మ అదే చారిలం స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. త్రిప్తా మోధా పార్టీకి చెందిన సుబోధ్ దేవ్ వర్మ చేతిలో పరాజయాన్ని చవిచూశారు. ఆ తర్వాత కూడా బీజేపీలో క్రియాశీలకంగా కొనసాగారు. బీజేపీ అధిష్టానానికి విధేయుడిగా జిష్ణుదేవ్ వర్మకు పేరుంది. దీంతో ఆయనను తెలంగాణ గవర్నర్ గా నామినేట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం తెలంగాణకు ఇన్ఛార్జ్, జార్ఖండ్ కు పూర్తిస్థాయి గవర్నర్ గా ఉంటున్న సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్రకు బదిలీ అయ్యారు. రాజస్థాన్ గవర్నర్ ఓం ప్రకాష్ మాథుర్ సిక్కింకు బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో హరిభావ్ కిషన్ రావు బగ్డే రాజస్థాన్ గవర్నర్ గా అపాయింట్ అయ్యారు. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మేఘాలయకు కొత్త గవర్నర్లుగా సంతోష్ కుమార్ గ్యాంగ్వార్, రమణ్ డేకా, సిహెచ్ విజయశంకర్ అపాయింట్ అయ్యారు. అస్సాం గవర్నర్ గులాబ్ చంద్ కటారియా పంజాబ్ కు బదిలీ అయ్యారు. అలాగే కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్ గాను వ్యవహరిస్తారు. సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అస్సాం గవర్నర్ గా నియమితులయ్యారు. మణిపూర్ గవర్నర్ గా అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు.